అందరికీ నమస్కారం. అస్మదీయులకి ఐఏఎస్ కట్టబెట్టేందుకు చీఫ్ సెక్రటరీ జవహర్ రెడ్డికి ఇంత ఆత్రం ఎందుకని మేము ప్రశ్నిస్తూ ఉన్నాం. గతంలో ధనుంజయ రెడ్డి ఐఏఎస్ కన్ఫర్మేషన్ అప్పుడు కూడా ఆనాడు మీ తండ్రి అధికారంలో ఉన్నప్పుడు అర్హత లేని ధనుంజయ రెడ్డికి మున్సిపల్ డిపార్ట్మెంట్ తీసుకొచ్చి ప్రమోషన్లు ఇచ్చి ఏ విధంగా ఐఏఎస్ కట్టబెట్టారో అదే రీతిలో ఈరోజు సీఎంఓలో చక్రం తిప్పుతున్నాడు. ధనన్న ధనన్న ఏదన్నా ధనాన్నే. ఆ ధనున్న ధనంజయ రెడ్డి పేషీలో ఉన్న అధికారికి కన్ఫర్డ్ ఐఏఎస్ పదవి కట్టబెట్టడానికి CS Jawahar Reddy, CMO secretary Dhananjaya Reddy ఆడుతూ ఉన్న జగన్నాటకంలో ఇవాళ ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ ఇవాళ అర్హత ఉన్న అన్ని వర్గాలకి సంబంధించిన ఎవరైతే అధికారులు ఉన్నారో వాళ్ళకి ఎవ్వరికి కూడా అందరికి కూడా ఈ నోటిఫికేషన్ వివరాలు తెలియకుండానే చాలా కట్టుదిట్టంగా ఈ కార్యక్రమాన్ని అంతా కూడా సిఎస్ జవహర్ రెడ్డి నడిపించారు. దగ్గర దగ్గర 45 రోజుల నుంచి 60 రోజుల వరకు సమయం ఇవ్వాలి నోటిఫికేషన్కి. వివిధ డిపార్ట్మెంట్లో ఉన్న ప్రతి ఒక్క అర్హత ఉన్న అధికారి కూడా దానికి అప్లై చేసుకోవాలి. తర్వాత వాళ్ళ మీద ఏమేం కేసులు ఉన్నాయి, ఏమేమి సర్వీస్ ఉంది, ఏమేమి వాళ్ళు రికార్డ్స్ పెట్టారు, అవన్నీ కూడా తరోగా, ఎందుకంటే ఒక ఐఏఎస్ ఉద్యోగం ఇచ్చేటప్పుడు, కన్ఫర్మేషన్ ఇచ్చేటప్పుడు ప్రభుత్వ శాఖలో ఇవాళ అవన్నీ కూడా చేయాల్సిన పరిస్థితుల్లో ఎన్నికల కోడ్ వచ్చిన తర్వాత కట్టుదిట్టంగా ఏదో ఒక విధంగా ఈ తతంగం అంతా కూడా పూర్తి చేసి తను అనుకున్న వ్యక్తులకి కన్ఫర్డ్ ఐఏఎస్ పదవులు కట్టబెట్టడానికి జవహర్ రెడ్డి పడిన ఆత్రాన్ని ఇవాళ మీడియా ప్రశ్నిస్తూ ఉంటే ముఖ్యమంత్రి కార్యాలయం నుంచి స్పందన లేదు, సిఎస్ జవహర్ రెడ్డి నుంచి స్పందన లేదు. అడ్డగోలుగా కన్ఫర్డ్ ఐఏఎస్ ప్రక్రియని మీడియా ఘోషిస్తూ ఉంటే ఎందుకు మీరు నోరు తెరవలేకపోతున్నారు? నోటిఫికేషన్పై గోప్యత ఎందుకు? గడువు ఎందుకు తక్కువ పెట్టారు? ఆగమేఘాల మీద జాబితా ఎందుకు రెడీ చేశారు? దరఖాస్తులు స్క్రూటినీ కూడా ఎందుకు సవివరంగా చేయలేదు? పాత జాబితాలో ఉన్న పేర్లు మళ్ళీ ఎందుకు పెట్టారు? ఎన్నికల కోడ్ ముందే ఎందుకు హడావుడిగా కన్ఫర్మ్ చేసేసుకోవాలి, అన్నీ కన్ఫర్మ్ చేసుకోవాలని ఎందుకింత ఆరాటం పడ్డారో సిఎస్ జవహర్ రెడ్డి రాష్ట్ర ప్రజలకి చెప్పాలి. అస్మదీయుల కోసం ఇంత అడ్డగోలుగా ఇంత ఆత్రంగా చెయ్యాలా అని చెప్పి నేను జవహర్ రెడ్డిని ప్రశ్నిస్తూ ఉన్నాను. ముఖ్యమంత్రి మరి ఈ ఆపద్ధర్మ ముఖ్యమంత్రి కనుసన్నల్లో జగన్నాటకంలో లండన్లో ఉన్న ఆయన ఆదేశాల మేరకు స్వామి భక్తి ప్రకటిస్తూ ఉన్న సిఎస్ జవహర్ రెడ్డి దీని మీద ప్రజలకు సమాధానం చెప్పాలి, సంజాయిషీ చెప్పాలి. సిఈసి దీని మీద దీన్ని చర్యలు తీసుకోవాలని చెప్పి కూడా మేము కోరుతున్నాం. ఈరోజు జాతీయ అధ్యక్షులు నారా చంద్రబాబు నాయుడు గారు కూడా ఇవాళ ఎవరైతే అధికార యంత్రాంగం secretary department of personnel and training government of ఇండియాలో వారికి ఉత్తరం రాశారు. అట్లాగే చీఫ్ ఎలక్షన్ కమిషన్కి న్యూఢిల్లీకి ఉత్తరం రాశారు. అట్లాగే Avinash Kumar principal secretary AP incharge ఏదైతే ఎలక్షన్ కమిషన్ విధులు చూస్తూ ఉన్నారో ఆయనకు కూడా ఈ ఉత్తరం రాయటం జరిగింది. ఏదైతే హడావుడిగా ఆర్భాటంగా ఇవాళ రాష్ట్ర కేడర్ అధికారులు ఐఏఎస్లను ఎంపిక చేసేందుకు ఇంటర్వ్యూలు నిర్వహించేందుకు ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి జవహర్ రెడ్డి ప్రతిపాదనలు పంపటం ఎన్నికల నిబంధనలకు విరుద్ధంగా ఈ కార్యక్రమాన్ని చేపట్టారు. జూన్ 4వ తారీఖున ఎన్నికల ఫలితాలు ఉన్నందువల్ల ఈ పదోన్నతుల ప్రక్రియ చేపట్టడం అనేది సరైన నిర్ణయం కాదని చెప్పి కూడా తెలియజేయడం జరిగింది. అదేవిధంగా ఎవరైతే యూపీపీఎస్సీ చైర్మన్కి కూడా చాలా క్లియర్గా ఈ వివరాలను యూనియన్ పబ్లిక్ సర్వీస్ కమిషన్ చైర్మన్కి కూడా ఈ వివరాలన్నీ కూడా చంద్రబాబు నాయుడు గారు తెలియజేయటం జరిగింది. ఏదైతే మొండితనంతో ఇంటర్వ్యూలు నిర్వహిస్తే పూర్తిగా ఇది ఎన్నికల కోడ్ ఉల్లంఘించినట్టే. ఈ పదోన్నత జాబితాలో ఉన్నవారు కూడా ఎవరైతే ఇవాళ మీరు షార్ట్ లిస్ట్ చేస్తూ ఉన్న 49 మంది అని చెప్తా ఉన్నారో కమర్షియల్ డిపార్ట్మెంట్లో చాలామంది అర్హత ఉన్న వ్యక్తులు అప్లై చేసుకోవడానికి కనీసం నోటిఫికేషన్ కూడా సచివాలయంలో హెచ్ఓడీలకు కూడా తెలియజేయాల మీ నోటిఫికేషన్. అంటే ఏ స్థాయిలో అధికార దుర్వినియోగం జరుగుతూ ఉంది, ఏ స్థాయిలో మీరు అస్మదీయుల కోసం పనిచేస్తూ ఉన్నారు, ఏ స్థాయిలో మీ జిల్లా స్థాయి మీ జిల్లా అధికారుల్ని, మీ అస్మదీయుల్ని, మీ బంధుగణాన్ని, మీకు సంబంధించిన వ్యక్తుల్ని తెచ్చుకోవటానికి మీరు ధనంజయ రెడ్డి, జవహర్ రెడ్డి ఎంత ఆరాట పడతా ఉన్నారో ఈ వాస్తవాలన్నీ కూడా ఇవాళ మీడియా ద్వారా బయటకు వచ్చాయి. మీరు ఎవరైతే ఇవాళ షార్ట్లు ఇచ్చే 49 మంది వచ్చారని చెప్తున్నారో ఆ 49 మందిలో మీకు కావాల్సిన వాళ్ళని, మీ అస్మదీయుల్ని, మీ జిల్లా వ్యక్తులకు మెజార్టీ నెంబర్ ఇచ్చి దగ్గర దగ్గర 10 మందిని ఎంపిక చేశారు అతి తక్కువ సమయంలో, ఎటువంటి నిబంధనలు కూడా పాటించకుండా, ఎటువంటి ఎన్నికల నిబంధనలు ఏ లెక్క పెట్టే పనే లేకుండా అడ్డగోలుగా ఈ 10 మందిలో 5 మంది మీ సొంత జిల్లా, మీ సామాజిక వర్గానికి సంబంధించిన వాళ్ళని, మీ జిల్లాకు సంబంధించిన వాళ్ళని 10 మందిలో 5గురు ఉన్నారు. 49 మందిలో 10 మందిని ఏరారు. ఆ 10 మందిలో మీకు కావాల్సిన ఇద్దరు వ్యక్తులు ఎవరైతే గడికోట మాధురి స్టేట్ ఆడిట్ డిపార్ట్మెంట్లో అధికారి, డీడీ స్థాయిలో 8 సంవత్సరాల సర్వీస్ పూర్తి చేయాలని రూల్స్ ఉన్నప్పటికి కూడా కేవలం డీడీ క్యాడర్లో 2 సంవత్సరాలు అర్హత ఉన్నప్పటికి కూడా రూల్స్కు విరుద్ధంగా మీ వారిని, మీ అస్మదీయుల్ని కట్టబెట్టుకోవడానికి అడ్డగోలుగా ధనంజయ రెడ్డి, జవహర్ రెడ్డి మరి ఈ 10 మందిలో మొదటి నెంబర్లో మరి గడికోట మాధురి పేరు పెట్టడం జరిగింది. అదేవిధంగా గ్రూప్ ఏ రెండో వ్యక్తి కూడా మీకు సంబంధించిన వ్యక్తినే రెండో వ్యక్తిగా కూడా పెట్టుకోవడం జరిగింది. నేల కంటారెడ్డి, గతంలో అనిల్ రెడ్డి, గత సంవత్సరం గతంలో కూడా కన్ఫర్డ్ ఐఏఎస్లకి జరిగిన ఈ ప్రక్రియలో అప్పుడు కూడా జగన్మోహన్ రెడ్డి కనుసన్నల్లో అడ్డగోలుగా ధనంజయ రెడ్డి పేషిలో పనిచేస్తూ ఉన్న నీలకంఠారెడ్డి నియామకంలో ఇదే విధంగా అడ్డగోలుగా కార్యక్రమాలు నడిపారు. అట్లాగే ముఖ్యమంత్రి ఇవాళ ఏదైతే ఆపధర్మ ముఖ్యమంత్రి పులివెందుల అక్కడ స్పెషల్ ఆఫీసర్గా పనిచేస్తా ఉన్న అనిల్ రెడ్డి నియామకంలో కూడా గతంలో కూడా ఈ కన్ఫర్డ్ ఐఏఎస్ పోస్టులు కట్టబెట్టడంలో చాలా అడ్డగోలుగా ఈ దుర్మార్గాలకి మీరు పాల్పడటం జరిగింది. ఇవాళ ఈ అడ్డగోలుగా చేసుకున్నారనే కాబట్టే ఇవాళ మీరు ఇంత మొండితనంగా దీపముండగానే ఇల్లు చక్కబెట్టుకోవాలి, దీపముండగానే పదవులన్నీ పూర్తి చేసుకోవాలి, మళ్ళీ ప్రభుత్వం రాదనే నమ్మకం పూర్తి స్థాయిలో మీకు ఉండబట్టే మళ్ళీ ఈలోపే ఈ కార్యక్రమాలన్నీ పూర్తి చేస్తే యూపీఎస్సీ కూడా అడ్డగోలుగా ఎన్నికల కోడ్ ఉన్నప్పటికీ కూడా ఇంటర్వ్యూలు పూర్తి చేయాలని మీరు ఉత్తరాలు రాయటం, వాళ్ళు మందలేయటం అయినప్పటికీ కూడా మీరు తగ్గకుండా ఈ నియామకాలన్నీ కూడా పూర్తి చేయాలని మరి అడ్డగోలుగా జవహర్ రెడ్డి ఈ కార్యక్రమాలన్నీ కూడా మరి ముందుకు నడిపిస్తూ ఉన్నాడు. అందుట్లో కూడా ఇక్కడ ఎవరైతే ఈ 10 మందిలో కూడా 5 మందిని మీ జిల్లా నుంచి తీసుకున్నారో, మీ వాళ్ళని తీసుకున్నారో, అట్లాగే మిగతా వాళ్ళకి అన్యాయం జరిగి వాళ్ళు మొత్తుకుంటున్న వాళ్ళు తెచ్చి గడువు లోపలే అయ్యా మాకు తెలియలేదు ఇవాళ తెలిసిందని వచ్చినప్పటికి కూడా ఏ మాత్రం కూడా లెక్క పెట్టకుండా నిర్దాక్షిణ్యంగా అర్హులైన వాళ్ళని పక్కన పెట్టేసి మీరు ఇవన్నీ కూడా కట్టబెట్టే కార్యక్రమాన్ని చేస్తున్నారు. కాబట్టి జూన్ 4న ఎన్నికల ఫలితాలు వస్తూ ఉన్నాయి కాబట్టి కొత్త ప్రభుత్వం అధికారంలోకి వస్తుంది కాబట్టి ఏదైతే జూన్ 7వ తారీఖున జరిగే ఎన్నికల ప్రక్రియను కూడా వాయిదా వేయాలని, పునఃపరిశీలించాలని, పారదర్శకత ట్రాన్స్పరెన్సీ లేకుండా సిఎస్ జవహర్ రెడ్డి, ధనుంజయ రెడ్డి ముఖ్యమంత్రి కార్యాలయం, చీఫ్ సెక్రటరీ కార్యాలయం ఏకపక్షంగా ఈ నిర్ణయాలన్నీ తీసుకొని ఏకపక్షంగా మరి 49 మందిలో 10 మందిలో గతంలో ఉన్న వాళ్ళని ఇద్దరు ముగ్గురు తనకు కావాల్సిన వాళ్ళని పెట్టుకొని ఈ ప్రక్రియ అంతా పూర్తి చేసి మరి యూపీఎస్సీకి ఇవన్నీ పంపించారు. కాబట్టి ఇది పారదర్శకతంగా జరగలేదు కాబట్టి, ట్రాన్స్పరెంట్గా జరగలేదు కాబట్టి ఈ రూపొందించిన జాబితాని పునఃపరిశీలించాలని, పదోన్నతుల అంశాన్ని జూన్ 7 తర్వాతే చేపట్టాలని కూడా చంద్రబాబు నాయుడు గారు యూపీఎస్సీ చైర్మన్కి ఉత్తరం రాయడం జరిగింది. ఎవరైతే అర్హత ఉన్నారో, ఎవరైతే ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ అన్ని వర్గాలకు సంబంధించిన అర్హత ఉన్న అధికారులకి ఈ కన్ఫర్డ్ ఐఏఎస్ పోస్టులో, ఈ 2 పోస్టులో న్యాయం జరగాలని చంద్రబాబు నాయుడు గారు రాసిన ఉత్తరం కూడా ఇవాళ మీడియాకి, ప్రజలకి మరి ఇవన్నీ కూడా బయట పెట్టడం జరిగింది. కాబట్టి మరి ఇమీడియట్గా దీని మీద ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా స్పందించాలి, అట్లాగే యూపీఎస్సీ చైర్మన్ కూడా స్పందించాలి, సంబంధ అధికారులు కూడా స్పందించాలని చెప్పి నేను కోరుతా ఉన్నాను. ఎందుకంటే ఈ ప్రక్రియ జవహర్ రెడ్డి కంప్లీట్గా ఇవాళ ఎలక్షన్ ప్రక్రియ పూర్తయ్యి అడ్డగోలుగా మాచర్లో జరిగింది ఏంటో మనం చూసాం, తాడిపత్రిలో జరిగింది ఏంటో మనం చూసాం, చంద్రగిరిలో జరిగింది ఏంటో చూసాం. ఇవాళ పిలిక ఎలుకని పట్టుకోలేదని, ఎలుక పిల్లిని పట్టుకోలేదని కూడా మరి ఇవాళ బయట వ్యాఖ్యానాలు వినిపిస్తూ ఉంటే యంత్రాంగం సిగ్గుపడాల్సిన పరిస్థితులు ఉన్నాయి. ఇవాళ 307 కేసు బుక్ అయినప్పటికి కూడా అడ్డగోలుగా అవన్నీ కూడా కప్పిపుచ్చి ఇవాళ హైకోర్టు నుంచి రక్షణ తీసుకొని మరి ఇవాళ రామకృష్ణారెడ్డి పిన్నెల్లి దర్జాగా ఇవాళ చట్టాన్ని, వ్యవస్థలను అడ్డం పెట్టుకొని ఇవాళ కూడా వాళ్ళ వ్యక్తులు దౌర్జన్యాలు, దుర్మార్గాలు చేస్తున్నారంటే చీఫ్ సెక్రటరీ ధనంజయ రెడ్డికి ఇవన్నీ కనపట్టలేదా? ఇవన్నీ ముఖ్యం కాదా? వీటిని ఇవాళ ఎలక్షన్ కమిషన్ దృష్టికి ఇవన్నీ తీసుకెళ్లాల్సిన బాధ్యత మీకు లేదా? ఎన్నికల తర్వాత జరిగిన హింస మీద మీరు ఎలక్షన్ కమిషన్ దృష్టికి ఎందుకు తీసుకెళ్ళలేకపోయారు? ఎందుకు మీరు ఇవన్నీ పరిశీలించలేకపోతున్నారు? ఇవాళ అడ్డగోలుగా మొన్న భోగాపురం ఎయిర్పోర్టు పనులు పరిశీలన పేరుతో అక్కడ మీరు ఏ దందా నడిపారు విశాఖపట్నంలో. ఇవాళ మీడియా కోడే కోస్తూ ఉంది. ఏదైతే జీవో 596ని అడ్డం పెట్టుకొని అసైన్మెంట్ ల్యాండ్ల్ని కొట్టేయటానికి 2000 ఎకరాల దందా నడుస్తూ ఉంది విశాఖపట్నం, విజయనగరం జిల్లాల్లో. మీకు సంబంధించిన మీ బంధువులు, ముఖ్యమంత్రి కుటుంబ సభ్యులు, విజయసాయిరెడ్డి బంధువులు, వైవి సుబ్బారెడ్డి బంధువులు, మీ పార్టీ నాయకులు సుమారు 2000 ఎకరాల దందా విశాఖపట్నంలో, విజయనగరంలో అడ్డగోలుగా అసైన్మెంట్ ల్యాండ్లు కొట్టేసే కార్యక్రమం నడుస్తూ ఉంటే మీరు భోగాపురం ఎయిర్పోర్టు పనులు పరిశీలన అని చెప్పి విశాఖపట్నం వెళ్ళి ముఖ్య అధికారులందరినీ కూడా పిలిపించుకొని ఏదైతే అసైన్మెంట్ ల్యాండ్లు రిజిస్ట్రేషన్ల ప్రక్రియ అంతా కూడా కౌంటింగ్ రిజల్ట్స్ వచ్చే లోపే హడావుడిగా పూర్తి చేయాలని అడ్డగోలుగా ఆ ఈ భోగాపురం ఎయిర్పోర్ట్ చుట్టుపక్కల మండలాలు, గ్రామాలు, ఆ కొన్న భూములు ప్రక్రియ అంతా కూడా, రిజిస్ట్రేషన్ ప్రక్రియ అంతా కూడా ఆగమేఘాల మీద పూర్తి చేయాలని రెవెన్యూ యంత్రాంగానికి, సంబంధిత పోలీస్ యంత్రాంగానికి, ఇవాళ పేదలు ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ సంబంధించిన అసైన్మెంట్ ల్యాండుల్ని మీరు అడ్డగోలుగా జీవో 596 తీసుకొచ్చి ఈ ఫ్రీ హోల్డ్ సర్టిఫికేట్లు ఎవరైతే అమాయకులకి ఇప్పించి ఎకరం 5 లక్షలు 10 లక్షలకి వాళ్ళ చేతుల్లో పెట్టి అమాయకుల చేతుల్లో అడ్డగోలుగా ఎకరం కోటి 2 కోట్ల రూపాయలు చేసే విలువైన భూములన్నీ కూడా అతి తక్కువ రేట్లకి కొట్టేసే కార్యక్రమాన్ని కూడా సిఎస్ జవహర్ రెడ్డి బంధువులు, ముఖ్యమంత్రి బంధువులు, విజయసాయిరెడ్డి బంధువులు, వైవి సుబ్బారెడ్డి బంధువులంతా అడ్డగోలుగా ఈ కార్యక్రమాలు నడిపిస్తూ ఉంటే ఇవన్నీ కూడా పర్యవేక్షించడానికే జవహర్ రెడ్డి మొన్న విశాఖపట్నం వెళ్ళాడని అక్కడ మొత్తం మీడియా అంతా కూడా కోడేకొస్తూ ఉంది. అక్కడ ప్రతిపక్షాలన్నీ కోడేకొస్తూ ఉన్నాయి. ఏ మాత్రం కూడా సిఎస్ జవహర్ రెడ్డి వీటి మీద స్పందన లేదు, వీటి మీద వివరణ లేదు. ఎందుకంటే ఇవాళ ఏదైతే 22Aలో ఉన్న ఈ భూములన్నీ కూడా ఏదైతే ఈ ఫ్రీ హోల్డ్ సర్టిఫికేట్లని అడ్డగోలుగా ఏదైతే మార్చేసి మీరు ఏదైతే జీవో మరి 596ని అడ్డం పెట్టుకొని ఈ అడ్డగోలు కార్యక్రమాలన్నీ కూడా నడిపిస్తూ ఉన్నారు. సెక్షన్ 35/2023 చట్టాన్ని అడ్డం పెట్టుకొని కూడా విశాఖపట్నం, విజయనగరం చుట్టుపక్కల ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీలకు సంబంధించిన ఏదైతే పేద వర్గాలకు సంబంధించిన అసైన్ భూములన్నీ కూడా కొట్టేయటానికి అడ్డగోలుగా ఈ కార్యక్రమాలన్నీ కూడా పర్యవేక్షించడానికే మీరు విశాఖపట్నం వెళ్ళారని అక్కడ ఈ వాస్తవాలన్నీ కూడా బయటకు వచ్చాయి. దీని మీద కూడా సిఎస్ జవహర్ రెడ్డి వివరణ ఇవ్వాలి. ఇవన్నీ కూడా దృష్టిలో పెట్టుకొని ఏదైతే మేము సిఇఓకి గత 10 రోజులుగా ఇవన్నీ కూడా తెలియజేస్తూ ఉన్నాం.
ఎన్నికల హింస, ఎన్నికల తర్వాత జరిగిన హింస, ఏదైతే ఈవీఎం పగలగొట్టిన సంఘటనలో చాలా స్పష్టంగా కింద స్థాయి చిన్న ఉద్యోగస్తుల్ని బలి చేశారు. ఎవరైతే పీఓ ఉన్నాడో, ఏ పీఓ ఉన్నాడో, PO, polling officer, assistant polling officer case డైరీలో ఎమ్మెల్యే ఈవీఎంలు పగలగొట్టాడని, వాళ్ళ నాయకులంతా బూతుల్లోకి వచ్చారని, తెలుగుదేశం ఏజెంట్ శేషగిరి మీద బెదిరించారని, బయట తల పగలగొట్టారని, ఎమ్మెల్యే సమక్షంలోనే ఇవన్నీ జరిగాయని చాలా క్లియర్గా అక్కడ ఈ కార్యక్రమాలన్నీ నడిచాయి. ఎందుకు సెక్టార్ అధికారి రిపోర్టుని మీరు పరిగణలో తీసుకోలేదు? ఎందుకు సెక్టార్ అధికారి మీద చర్యలు తీసుకోలేదు? ఎందుకు మొబైల్ స్క్వాడ్ మీద చర్యలు తీసుకోలేదు? ఎందుకు అక్కడ రిటర్నింగ్ ఆఫీసరు జాయింట్ కలెక్టర్ ఉన్నాడు, ఆయన మీద ఎందుకు చర్యలు తీసుకోలేదు? డిఈఓ కలెక్టర్ ఎందుకు వెంటనే దీన్ని తెలియజేయలేదు? ఇవన్నీ కూడా మొత్తం వెబ్కాస్టింగ్లో సిఇఓ కార్యాలయంలో ఎవరైతే అధికారులు వీటిని పర్యవేక్షించారో వాళ్ళు ఎందుకు బయట పెట్టలేదు? అట్లాగే డిఈఓ కలెక్టర్ కార్యాలయంలో ఇవన్నీ వెబ్కాస్టింగ్లో ప్రతి ఒక్కళ్ళు చూశారు, దీన్ని ఎందుకు బయట పెట్టలేదు? ఆ రోజే బయటపెట్టి శేషగిరి మీద జరిగిన దాడిని 307 కేసు పెట్టుంటే ఇమ్మీడియట్గా ఇవాళ పిన్నెల్లి రామకృష్ణారెడ్డి జైల్లో ఉండేవాడు. ఎన్నికల తర్వాత హింస మాచర్లో జరిగి ఉండేది కాదు, ఇంతమంది గ్రామాలు వదిలిపెట్టి వెళ్ళేవాళ్ళు కాదు, ఇంతమంది తలకాయలు పగిలేవి కాదు, ఇంతమంది ఆడబిడ్డలు ఇవాళ ఊళ్ళో వదిలిపెట్టి బయటికి వెళ్ళేవాళ్ళు కాదు. ఇవాళ చిన్న కింద స్థాయి పీఓని ఏపీఓని బలి చేయటమే కాకుండా పై స్థాయిలో ఎక్కడి నుంచి చీఫ్ సెక్రటరీ దగ్గర నుంచి ఈ దుర్మార్గాలు జరిగినాయి. ఎందుకంటే చీఫ్ సెక్రటరీయే నియామకం చేశాడు ఇవన్నీ. ముఖ్యమంత్రి కార్యాలయంలో ధనంజయ రెడ్డి పర్యవేక్షణలో చీఫ్ సెక్రటరీ ఆధ్వర్యంలో ఈ పోస్టింగ్స్ అన్నీ కూడా రిటర్నింగ్ ఆఫీసర్లు కావచ్చు, బందోబస్తు అధికారులు కావచ్చు, జిల్లా కలెక్టర్లు కావచ్చు, ఎవరైతే డిఈఓలు కావచ్చు, ఎవరైతే రిటర్నింగ్ ఆఫీసర్లు కావచ్చు, ఇవన్నీ కూడా ఈ లిస్టులన్నీ కూడా ఎలక్షన్ కమిషన్కి పంపించింది చీఫ్ సెక్రటరీ జవహర్ రెడ్డి. ఈ ఈవీఎంని పగలగొట్టినప్పుడు పీఓ, ఏపీఓ అవన్నీ డైరీలో రాయకపోవటం, ఈ వైసీపీ నాయకులు బెదిరియటం కానీ, అధికారులు పై అధికారులు బెదిరియటం కానీ, ఇవన్నీ కూడా చీఫ్ సెక్రటరీ దగ్గర నుంచి, జిల్లా కలెక్టర్ దగ్గర నుంచి, జాయింట్ కలెక్టర్ రిటర్నింగ్ ఆఫీసర్ దగ్గర నుంచి ఈ కార్యక్రమాలన్నీ జరిగినాయి. అట్లాగే ఇది సమస్యాత్మక నియోజకవర్గంగా అన్ని బూతుల్లో కూడా వెబ్కాస్టింగ్ ఉంది. చాలా బూతుల్లో మా కార్యకర్తల మీద, మా నాయకుల మీద, అధికారుల మీద తిట్లు, బూతులు పురాణాలు, తిట్లు, బయటికి తోసేయటాలు, గుద్దుకోటాలు ఇవన్నీ చేశారు. మేము రీపోలింగ్ కూడా అడిగాం. నిన్న కూడా సజ్జల రామకృష్ణారెడ్డి బుద్ధి లేకుండా మేము రీపోలింగ్ అడగలేదని బాధ్యత లేకుండా మాట్లాడుతున్నాడు. ఇన్ని దుర్మార్గాలు జరిగితే ఏ బాధ్యత గల అధికారి ఇది బయట పెట్టినప్పటికి కూడా లోకేష్ బాబు ఈ వాస్తవాలన్నీ కూడా ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా దృష్టికి తీసుకెళ్తే ఏదైతే వాళ్ళ మరి బయటికి వాస్తవాల్ని మరి లోకేష్ బాబు బయట పెట్టాడో అప్పుడు ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా స్పందించి చర్యలు తీసుకుంటే బుద్ధి లేకుండా సజ్జల రామకృష్ణారెడ్డి కావచ్చు, మరి ఈ అంబటి రాంబాబు కావచ్చు, జోగి రమేష్ కావచ్చు, అదేవిధంగా కాసు మహేష్ రెడ్డి కావచ్చు, అనిల్ కుమార్ మరి అక్కడైతే పార్లమెంట్ అభ్యర్థిగా పోటీ చేస్తున్నాడో వీళ్ళందరూ కూడా బాధ్యత లేకుండా బుద్ధి లేకుండా మేము వాస్తవాలను బయట పెడితే మా మీద చర్యలు తీసుకోవాలని మీరు కోర్టుల్లో వాదనలు వినిపిస్తున్నారంటే, మా మీద బురద జల్లే కార్యక్రమాలు చేస్తున్నారంటే ఎంత పిరికితనంతో, ఎంత బాధ్యత లేకుండా, ఎంత మరి ఈ ఇంత అరాచకాలని బట్టబయలు చేస్తే బాధ్యత గల అధికారులు చేయలేని పని లోకేష్ బాబు బయట పెడితే ఇవాళ ఏడవలేక ఓరవలేక మీరు బురద జల్లే కార్యక్రమాలని చేస్తున్నారు. ఏదైనప్పటికీ కూడా ఈరోజు కూడా ఇవాళ ఇంకా ఎన్నికల హింస సిట్టు వచ్చి ఇంత చేస్తూ ఉన్నప్పటికీ కూడా మా పార్టీకి సంబంధించిన కార్యకర్తల మీద, నాయకుల మీద ఎక్కువ కేసులు బుక్ అయ్యి ఎక్కువ మందిని అరెస్ట్ చేస్తున్నారని కూడా వస్తూ ఉన్నాయి. ఇటువంటి అన్నింటినీ కూడా కట్టడి చేయాలి, అమాయకులను బలి చేయకూడదని కూడా కోరుతా ఉన్నాం. ఏదైతే ఇంకా ఇటువంటి సంఘటనలు జరగకుండా బాధ్యత తీసుకోవాలి. మేము ఒకటే election commission CEC chief election commission కూడా తెలియజేసేది ఏంటంటే, అక్కడ మాజీ ఎంపీ కనకమేడల రవీంద్ర కుమార్ కూడా ఎన్నో ఉత్తరాలు అక్కడ ఇవ్వటం జరిగింది. ఈ చీఫ్ సెక్రటరీ ఆ చీఫ్ సెక్రటరీ కార్యాలయంలో ఉన్నంత వరకు ఈ జవహర్ రెడ్డి నాయకత్వంలో ఇవాళ ఎన్ని కౌంటింగ్ ప్రక్రియ కూడా న్యాయబద్ధంగా జరగదు. కాబట్టి ఆ సిఎస్ని ఆ పదవి నుంచి తప్పించాలి. ఏదైతే ఇవాళ పిన్నెల్లి రామకృష్ణారెడ్డి వ్యక్తులు ఇటువంటి దుర్మార్గాలకి ఎవరో పాల్పడకుండా అతని మీద అనర్హత కూడా ప్రకటించాలని, ఇమీడియట్గా సిఎస్ని ఆ బాధ్యతల్ని తప్పించాలని, కేంద్ర ఎన్నికల పర్యవేక్షణ అధికారుల పర్యవేక్షణలో ఈ కౌంటింగ్ ప్రక్రియ అంతా కూడా నడవాలని చీఫ్ ఎలక్షన్ కమిషన్ని కోరటం జరుగుతూ ఉంది. మరి మన పార్టీ నుంచి కూడా అక్కడ కనకమేడల రవీంద్ర గారు కూడా ఇవన్నీ కూడా తెలియజేస్తున్నారు కాబట్టి దాని మీద స్పందించాలని కూడా కేంద్ర ఎన్నికల సంఘాన్ని కోరుతున్నాం.